ఖమ్మం జిల్లాలో రాజ్యసభ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ క్రమంలో జిల్లా పార్టీ కార్యాలయంలో ఎంపీ జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ కట్ చేశారు. ఎమ్మెల్సీ తాతా మధు, మాజీ MLA sandra వెంకటవీరయ్య తదితరులు కలిసి వద్దిరాజుతో కేక్ కట్ చేయించారు. పార్టీ బలోపేతం కోసం నిరంతరం తన వంతు కృషి చేసే వద్దిరాజు భవిష్యత్తులో మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని వారు ఆకాంక్షించారు. అంతకుముందు సత్తుపల్లిపట్నంలో వద్దిరాజు జన్మదిన వేడుకలను మున్సిపల్ చైర్మన్ మహేష్ ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి బాణాసంచా పేల్చారు.
ఎవరిదో ఇక్కడ ఫ్లాష్ ఫైర్ అవుతుంది.
మన రాజ్యసభ సభ్యులు, మనందరి ఆప్తమిత్రుడు అన్నా వద్దిరాజు రవిచంద్ర గారికి జిల్లా పార్టీ తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భగవంతుడు వారికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, ప్రజలందరికీ మరింత సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం తర్వాత.